నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు. వారితో మాట్లాడదాం. Ravindra Babu గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
Ravindra Babu గారు, పోసాని కృష్ణమురళిని పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఇంకా కోర్టులో హాజరుపరచాల్సి ఉంది. మనం వీడియో చేస్తున్న టైంకి ఇంకా హాజరుపరచలేదు. అయితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు సార్, ప్రజలు దేవుడు చూస్తున్నారు, ఈ కూటమి ప్రభుత్వం నియంతృత్వ ధోరణి పరాకాష్ఠకు చేరింది అని మాట్లాడుతూ ఉన్నారు. వైసీపీ నేతలు ఇంకా చాలామంది అక్రమ అరెస్టులు అని చెప్పి చూస్తూ ఉన్నారు. అంటే పోసాని కృష్ణమురళి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వ్యవహరించిన విధానం ఏ విధంగా ఉంది? ఇది నిజంగా అక్రమ అరెస్టుగా చూడాల్సిన పరిస్థితి ఉందా? మీ అనాలిసిస్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు సంచలనంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా కొంత సంతోషంగా ఉన్న ఇష్యూ లేదా ఉన్న న్యూస్ ఏదన్నా ఉంది అంటే posani krishna murali Arrest. ఎందుకు సంతోషంగా అని అంటున్నానంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో జగన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడటం కోసమా, అక్రమ సంపాదన కోసమా, లేదా ఏదన్నా పదవి కోసమా, దేనికో తెలవదు. కానీ చాలామంది కొంతమంది వ్యక్తులు నోటి హద్దు అదుపు లేకుండా మాట్లాడిన సందర్భం మనం చూసాం. దీన్ని నిష్పక్షపాతంగా ఈ అరెస్ట్ని ఎలా చూడాలో విశ్లేషణ చేద్దాం. ఆ రోజుల్లో వాళ్ళు మాట్లాడిన మాటలు మనం ఇప్పుడు మాట్లాడటానికి కూడా సిగ్గుగా అనిపించే మాటలు మాట్లాడారు. ఏది గవర్నమెంట్ ఉంది కదా అని అండతోటి నోటికి హద్దు అదుపు లేకుండా మాట్లాడి
అంటే ఎంత తిడితే వాళ్ళకి అన్ని పదవులు వస్తాయంట కదా.
ఎంత తిడితే అన్ని పదవులు వస్తాయి అన్న దానికి ఎగ్జాంపులే జోగి రమేష్, ఎగ్జాంపులే పోసాని కృష్ణమురళి, ఇవన్నీ ఎగ్జాంపుల్సే కదా. గడ్డం బ్యాచ్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, చాలామంది ఉన్నారు ఈ కేటగిరీలో. సో వీళ్ళందరూ ఎన్నుకున్న పందా ఏంటంటే, వీళ్ళని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని ఎవరు ఎంత ఎక్కువ తిడితే వాళ్ళకి అన్ని పదవులు అనేది ఒక పాలసీ పెట్టుకున్నారు. ఆ పాలసీలో భాగంగా వీళ్ళు విచ్చలవిడిగా మాట్లాడారు. అది వీళ్ళ రాజకీయం చేయాలనుకుంటే రాజకీయ నాయకుల్ని దూషించటం వేరు, విమర్శించటం వేరు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని, పిల్లల్ని విమర్శించే హక్కు ఎవడిచ్చాడు నీకు? దాన్ని సభ్య సమాజం హర్షిస్తుందా? పార్టీలకు అతీతంగా మనం మాట్లాడదాం. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని, పిల్లల్ని తిడితే అబ్యూజ్డ్ లాంగ్వేజ్, దాన్ని సమాజం హర్షిస్తుందా? తప్పు కదా. ఆ పక్కన పెడదాం. మీరు అన్నారు ఇది దేవుడు చూస్తూ ఉంటాడని. దేవుడు చూస్తూ ఉన్నాడు కాబట్టే ఈరోజు ఈ సంఘటనల అరెస్టులన్నీ జరుగుతూ ఉన్నాయి. First point. Second point, మీరు అరెస్ట్ అక్రమం అని అంటున్నారు అన్నారు. అక్రమమా సక్రమమా అనేది నిష్పక్షపాతంగా మనం మాట్లాడుకుందాం. ఇది అక్రమం అరెస్ట్ అయితే వీళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేశారా లేదా? అక్రమం అని ఎప్పుడు అంటాం? ప్రొసీజరల్ డీవియేషన్ ఉన్నప్పుడు అక్రమం అని అంటాం. కేసు లేకపోయినా కూడా కేసు పెడితే అక్రమం అంటాం. కేసు పెట్టి ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా కస్టోడియల్ టార్చర్ చేస్తే అక్రమం అంటాం. అర్ధరాత్రి వచ్చి కేసు నంబర్ చెప్పకుండా, సెక్షన్లు చెప్పకుండా, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు చెప్పకుండా ఇంట్లో నుంచి ఎత్తుకొని వెళ్తే అక్రమం అంటాం.
ఉన్న పళంగా తీసుకెళ్ళిపోతే
తీసుకెళ్ళిన తర్వాత కాళ్ళు విరక్కొడితే అక్రమం అంటాం. ఇది గతంలో మనం చూసాం. అది రఘురామకృష్ణరాజు కావచ్చు, అచ్చెన్నాయుడు కావచ్చు, అయ్యన్న పాత్రుడు కావచ్చు, పట్టాభి కావచ్చు, ఈ లిస్టు పెద్దగా ఉంది. సో అవన్నిటిని మనం అక్రమ కేసులు అని అంటాం, చంద్రబాబు నాయుడు గారి అరెస్టుతో సహా.
ఓకే
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు సెక్షన్ చెప్పలేదు, రిమాండ్ నోటీసులు ఇస్తాను చూసుకోండి అన్నారు. అది అక్రమం అంటే. ఇప్పుడు ఈ posani krishna murali కేసు విషయానికి వద్దాం. వాళ్ళు నోటీస్ ఇచ్చారు under section forty seven of B N S act ఇచ్చారు.
okay
ఆ నోటీసు కూడా బయటికి డిస్ప్లే ఉంది, నా దగ్గర కూడా ఉంది, అందరి దగ్గర మీడియాలో ఉంది. సో వాళ్ళు అందులో సెక్షన్లు మెన్షన్ చేశారు. Section B N S one ninety six, three fifty three, triple one ఇవన్నీ కూడా నాన్ బెయిలబుల్ కేసెస్. అసభ్య పదజాలంతో దూషించటం, ఆర్థికంగా జనాన్ని కుంగదీయటం, లేదా వ్యవస్థీకృత నేరాలు, ఇవన్నీ సెక్షన్స్ కింద నాన్ బెయిలబుల్ కేసెస్ కింద సెక్షన్స్ మెన్షన్ చేసి నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేశారు.
ఓకే వ్యవస్థీకృత నేరం.
అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఈయన హై డ్రామా వేసాడు కొంతకాలం. ఇది ట్వంటీ మినిట్స్ వరకు ఈయన అరెస్ట్, నేను రాను, నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తారు, నేను అదే డిన్నర్ చేసి వెళ్తా, లేదా నాకు హెల్త్ బాగాలేదు, మెడిసిన్ చేసుకోవాలా, నేను రాను, రకరకాలుగా వాద.
ఇంకొకటి అబ్జర్వ్ చేశారా, వాళ్ళ మిసెస్కి నోటీస్ ఇస్తుంటే తీసుకోవద్దు, నువ్వు సైన్ పెట్టొద్దు అండి.
మెసేజ్ నోటీస్ తీసుకోవద్దన్నాడు, ఈయన నోటీస్ తీసుకోనన్నాడు, నాకు హెల్త్ బాగాలేదన్నాడు, ఇప్పుడు రానన్నాడు, ఇక్కడికి ఎందుకు వచ్చారన్నాడు, ఎట్లా వచ్చారన్నారు. అప్పుడు పోలీసులు ఏం చేశారు, మాకు కోఆపరేట్ చేయండి అన్నాడు. ఈయన అన్నాడు మా ఇంటికి వచ్చి నన్ను అరెస్ట్ చేస్తా, నన్ను నేను ఎట్లా కోఆపరేట్ చేస్తా అన్నాడు. ఇవన్నీ ఒక ట్వంటీ మినిట్స్ హై డ్రామా ఇంట్లో జరిగింది. సో పోలీసు వాళ్ళు ప్రొసీజర్ ప్రకారం under section forty seven notice ఇచ్చి సెక్షన్ మెన్షన్ చేసి తీసుకొని వెళ్ళారు.
ఓకే
వెళ్ళిన తర్వాత ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలియకుండా నైట్ నైట్ ఉంచి ట్వంటీ ఫోర్ అవర్స్లో జడ్జి ముందు సబ్మిట్ చేయకుండా క్యాండిడేట్ని కస్టోడియల్ టార్చర్ చేస్తే అది అక్రమం.
అవును
వీళ్ళు అట్లా చేశారా? చేయలేదు కదా. మరి ఇది అక్రమం ఎట్లా అవుతుంది? రెండోది, ఈయన అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడాడా లేదా? వాడితే అది ఆ సెక్షన్స్ ప్రకారం వస్తాయా లేవా?
వస్తాయిగా,
మరి ఇది సక్రమం అవుతుంది కదా, అక్రమం ఏ విధంగా అవుతుంది? ఇప్పుడు పదవి ఉన్నప్పుడు ఏదో ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవి ఈయనకు వచ్చింది అంటే ఈయన ఇటువంటి పదాలు, ఇటువంటి అనకూడని మాటలు అనటం వల్ల ఆయనకు ఆ పదవి వచ్చింది.
కరెక్ట్
ఆ పదవి రావటం కోసం ఇటు ఈ విధంగా బిహేవ్ చేశాడు.
సార్. ఇప్పుడు వైసీపీలో ఎవరైతే ఇట్లా తిట్ల దండకం తీసుకుంటారో వాళ్ళకు ఒక స్క్రిప్ట్ వెళ్తుందంట సార్. కొంత స్క్రిప్ట్ ఉంటుంది, కొంత వాళ్ళగా ఈ స్క్రిప్ట్తో లేని దానికి ఇంకా ఊహించుకొని ఇంకా ఎక్కువ స్థాయిలో మనం తిడితే మనకు బాగుంటుంది భవిష్యత్తు అని చెప్పి అనుకుని తిట్టేవాళ్ళు కూడా ఉంటారు. ఆ లిస్టులో పోసాని ఉన్నాడు.
కొంత స్క్రిప్ట్ ఉంటుంది, రెండోది ట్రైనింగ్ కూడా ఉంటుంది. ఎట్లా తిట్టాలా, ఎవరిని తిట్టాలా, ఏం తిట్టాలా, ఆ స్క్రిప్ట్ చెప్తున్నప్పుడు నోట్ చేసుకోవాలని విజయసాయి రెడ్డి బయటకు వచ్చి చెప్పాడు, నేను చెప్పలా. రెండోది ట్రైనింగ్ అని ఎందుకన్నానంటే, ఒకవేళ అరెస్ట్ చేస్తే గుర్తులేదు, మర్చిపోయా, తెలియదు, ఇవి చెప్పాలని కూడా ట్రైనింగ్ ఉంటుంది. ఇప్పుడు వల్లభనేని వంశీ విషయంలో జరుగుతుంది అదే, రేపు posani krishna murali విషయంలో కూడా జరిగేది అదే,
గత గతంలో బోరుగడ్డ చేసింది కూడా అదే.
అందరూ అదే లైను. ఇప్పుడు posani krishna murali మీద ఆంధ్రప్రదేశ్లో పదకొండు కేసులు నమోదై ఉన్నాయి. ఈ పదకొండు కేసుల్లో ఇది ఒక కేసు. మిగతా కేసులు కూడా one by one one by one వెలుగులోకి వస్తాయి. దాని మీద ఈ కేసు బెయిల్ వచ్చేలోపు కస్టడీలోకి తీసుకొని విచారించిన తర్వాత దాని మీద పీటీ వారెంట్స్ ఎగ్జిక్యూటివ్ చేసుకుంటూ వస్తారు. అది ప్రొసీజర్.
ఓకే
పోలీసులు, గవర్నమెంటు ఒక ప్రొసీజర్ ప్రకారం వెళ్తూ ఉన్నప్పుడు అది అక్రమం ఎట్లా అవుతుంది? సక్రమం కదా. నాకు అర్థం కావట్లే ఎక్కడ అక్రమం.
అసలు ప్రజ ప్ర సార్ ప్రజలు ఎవరూ కూడా ఇది అక్రమం అని భావించట్లా, వైసీపీ వాళ్ళే భావిస్తున్నారు ఇది అక్రమం అని, అంతే. ప్రజలందరూ కూడా ఇది సక్రమం అరెస్టే, తగిన శాస్తి జరిగింది, పోసాని పాపం పండిందని మాట్లాడుకున్న పరిస్థితి ఉంది. ఇంకొకటి, హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఆయన పవన్ కళ్యాణ్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు సార్, ఎవరూ కూడా అసలు వినడానికి ఇష్టపడరు. టీవీల్లో అలాంటి భాష వస్తుంటే కట్టేస్తారు మహిళలు, అంత జుగుప్సాకరమైనటువంటి లాంగ్వేజ్ ఇంట్లో ఉన్న మహిళల మీద మాట్లాడిన పరిస్థితి ఉంది. అంటే ఎందుకని సార్ ప్రెస్ క్లబ్లో పెట్టి, అంటే వైసీపీ కార్యాలయంలోనూ ఇంకెక్కడున్నో పెడితే ఇది పార్టీకి ఎక్కడ అంటుకుంటుందో అని చెప్పి ఆయన తెలివిగా ప్రెస్ క్లబ్లో ఆ రోజు పెట్టి, ముందే ఈ విత్ నేను తిడతాను కాబట్టి ఈ రకంగా లాంగ్వేజ్ ఉంటుంది కాబట్టి ఓ ప్లాన్ ప్రకారం అక్కడికి వెళ్ళి పెట్టాడంటారా?
అది ఒక స్ట్రాటజిక్ డెసిషన్గా దాన్ని మనం చెప్పవచ్చు. రెండోది, ఆ రోజు ఆయన మాట్లాడిన మాటలు ఏంటి? పవన్ కళ్యాణ్ కూతుర్లు ఉన్నారు, ఆ కూతుర్లు పెద్ద అయిన తర్వాత ఈయనకి రక్త కన్నీరు వస్తుంది నేను చూస్తా అన్నాడు. దాని మీనింగ్ ఏంటి అంటే ఆ విధంగా మాట్లాడటం అనేది నేర సంబంధమైన అంశమా కాదా? ఇది అక్రమం అరెస్ట్ అని ఏ విధంగా అంటారు? ఆయన మాట్లాడిన మాటలకి అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడొచ్చా? వాడితే అరెస్ట్ చేయకూడదా? ఎక్కడన్నా ఉందా? రెండోది, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా, మా పిల్లలు, భార్య, సంసారం, ఫ్యామిలీ దృష్టిలో పెట్టుకొని రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా, నన్ను క్షమించండి అని అన్నాడు. అంటే చేయాల్సిన తప్పంతా చేసి, చేయాల్సిన అక్రమాలన్నీ చేసేసి, ఏది అనకూడదో అది అనేసి నన్ను క్షమించండి నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అంటే కేసులన్నీ మాఫీ అయిపోతే ఇక మనకి భారతదేశంలో లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో పోలీస్ స్టేషన్లు, కోర్టులు అక్కర్లా, అట్లా ఉండదు కదా.
ఇప్పుడు గవర్నమెంట్ మారకపోయి అంటే ఆయన ఆ డెసిషన్ తీసుకునేవాడా?
తీసుకునేవాడు కాదు. కాబట్టి ఆ డెసిషన్ తీసుకున్నా కదా, నేను రాజకీయాలను తప్పుకున్నా కదా, నన్ను వదిలేసేయండి అంటే వదిలేసుకుంటూ పోతే ఇంకా ఈ పోలీస్ స్టేషన్లు కోర్టులు అవసరం లేదు కదా. మూడోది, ప్రజలు హర్షించే విధంగా ఆయన మాటలు ఉన్నాయా? లేవు కదా. అది నేరపూరితమైన ఆ మాటలా కాదా? ఆ సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయా కాదా?
అవును.
వీళ్ళు ప్రొసీజర్ ఫాలో అయ్యారా లేదా? అటువంటప్పుడు అక్రమం అని అనటంలో మీనింగ్ ఎక్కడుంది? ఇటువంటి వాళ్ళ లిస్టులో ఇంకా మిగతా కొడాలి నాని కానీ, రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ ఎవరైతే నోరు అదుపులో లేకుండా మాట్లాడారో వాళ్ళందరి లిస్టు కూడా ముందు ముందు బయటకు వస్తుంది. జగన్ గారు ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో ఓదార్పు యాత్ర బదులు జైలు యాత్ర చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. వన్ బై
ఇప్పటికే పొన్నవోలు సుధాకర్ రెడ్డిని రాజంపేట పంపిస్తా ఉన్నాడంట సార్. పోసాని భార్యతో ఫోన్లో కూడా పరామర్శించిండంట. ఆయన కూడా త్వరలోనే ఆయన జైలుకి వెళ్తే జైలుకి, లేదంటే అది కుదరకపోతే పోసాని ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యను కూడా పరామర్శించవచ్చు అని చెప్పి ఒక వార్త ప్రచారం అవుతోంది.
జనరల్గా ఏంటంటే జగన్ గారు జైలు బాట మాత్రమే పడతారు. ఎందుకంటే ఇంటికి వెళ్ళని అలవాటు లేదు. జగన్ గారు ఎప్పుడైనా యాత్ర ఎప్పుడు చేస్తారు? రెండు సందర్భాల్లో చేస్తారు. ఎవరన్నా చచ్చిపోతే అక్కడ సావు దగ్గరికి వెళ్తాడు, రాజకీయం మాట్లాడతాడు, నంబర్ వన్. నంబర్ టూ, ఎక్కడన్నా ఎవరన్నా అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెడితే అక్కడికి వెళ్ళి మళ్ళీ నాటకీయ పరిణామాల వల్ల ఒక ఆర్టిస్ట్ని పెట్టేసి ఒక నాటకం క్రియేట్ చేస్తారు. మొన్న వల్లభనేని వంశీ జైలు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం క్రియేట్ చేశారు? ఈ విధంగా ఆయన జైలు బాట అనేది పట్టాల్సిందే, అందులో అనుమానం లేదు.
ఈ posani krishna murali చేసిన దానికి ఈ సెక్షన్స్ కరెక్టా కాదా అనేది కోర్టులో డిసైడ్ అవుతాయి. రెండోది, అవి ఆయన చేశాడా లేదా అనేది టెక్నికల్ ఎవిడెన్స్ ఉందా లేదా, టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది, ఆ కేసులు అప్లికబుల్ కాదా, అప్లికబుల్. ఇటువంటప్పుడు ఇదే అక్రమం కేసు ఏ విధంగా అవుతుందో నాకు అర్థం కావట్లేదు.
ఇంకొక పాయింట్ కూడా మాట్లాడుతున్నారు సార్, రెడ్ బుక్ చాలా బలంగా అమలవుతోంది రాష్ట్రంలో. వల్లభనేని వంశీ అరెస్టు, అంతకుముందు జరిగిన కొన్ని అరెస్టులు, ఇదంతా చూస్తే రెడ్ బుక్ను చాలా ప్లానింగ్తో చేస్తూ ఉన్నాడు లోకేష్ అని చెప్పి మాట్లాడుతున్నారు కొంతమంది వైసీపీ వాళ్ళు.
రెడ్ బుక్ అమలు చేస్తున్నారు అని అనుకుందాం. సో నాకు ఒక సామాన్య ప్రజల్లో వచ్చిన మాట ఒకటి నేను వినిపిస్తాను. నాకు ఏమనిపిస్తుంది అంటే, రెడ్ బుక్ అమలు చేయాలి అని డిసైడ్ చేసుకుంటే ఎన్డీఏ గవర్నమెంట్ కానీ లోకేష్ కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు అవుతుంటే వీళ్ళు అడ్డం దొడ్డం మాట్లాడి అక్రమంగా అక్రమాలన్నీ చేసేసి నోటికి వచ్చిన మాటలన్నీ మాట్లాడి అబ్యూజివ్ లాంగ్వేజ్ అంతా మాట్లాడి వీళ్ళని అరెస్ట్ చేయడానికి తొమ్మిది నెలలు టైం తీసుకుంటే అది రెడ్ బుక్ రాజ్యాంగం ఎట్లా అవుతుంది? ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగుదేశం శ్రేణులు వీళ్ళని ఏమీ చేయలేకపోతున్నారని కొంత ఆందోళన, నిరాశ, నిస్పృహలతో ఉంటే ఇది రెడ్ బుక్ రాజ్యాంగం ఎట్లా అవుతుంది? రెడ్ బుక్ రాజ్యాంగం కాదు, భారత రాజ్యాంగం ప్రకారం చేస్తున్నారు కాబట్టి తొమ్మిది నెలలు టైం తీసుకొని ఎవరిని అక్రమంగా అరెస్ట్ చేయలేదు. That it self proof. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం కాదనేది అదే కదా ప్రూఫ్.
ఎస్
అది ఇంకా రెడ్ బుక్ రాజ్యాంగం ఎట్లా అవుతుంది? తొమ్మిది నెలలు వెయిట్ చేస్తే రెడ్ బుక్ రాజ్యాంగం అవుతుందా? ఒకవేళ అదే అయితే కొడాలి నాన్న అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు, పేర్ని నాని అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు, అంబటి రాంబాబుని అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు, రోజాను అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. రెండోది, ఈ అరెస్టులు కూడా అప్పట్లో వాళ్ళు చేసిన అరెస్టులాగా అక్రమ అరెస్టులు చేసి ఉండేవాళ్ళు కదా. మరి ఆ విధంగా జరగలేదు కదా. జరగలేదు కాబట్టి తొమ్మిది నెలలు టైం తీసుకున్నారు కదా. ఎందుకు తీసుకున్నారు? ప్రొసీజర్ ప్రకారం అరెస్ట్ చేస్తున్నారు కాబట్టి, సెక్షన్ల ప్రకారం అరెస్ట్ చేస్తున్నారు కాబట్టి, లీగల్ ఫ్రేమ్ వర్క్లో అరెస్ట్ చేస్తున్నారు కాబట్టి. కాబట్టి అక్రమం అనే వాళ్ళకి ఏ విధంగా అక్రమం అనేది నాకు అర్థం కావట్లేదు. ఇంత సక్రమంగా చేస్తుంటే అక్రమం ఎట్లా అవుతుంది?
ఎస్ రెడ్ బుక్ లేదు, భారత రాజ్యాంగం ప్రకారం చట్ట ప్రకారం ఈ అరెస్టులన్నీ జరుగుతూ ఉన్నాయి.
కరెక్ట్.
యా చూద్దాం సార్, నెక్స్ట్ కోర్టులో హాజరుపరిచిన తర్వాత జరిగే పరిణామాల మీద మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much Kotha Ravindra Babu గారు. ఈ వీడియో మీద ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. కొత్త Ravindra Babu గారి అనాలిసిస్కి సంబంధించి తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.